జర్నలిస్టులపై ఆగని దాడులు. భారతదేశంలోని జర్నలిస్టులు ఒక అనిశ్చిత వాతావరణంలో ప్రమాదకర పరిస్థితులలో పనిచేస్తున్నారు. తరచుగా జర్నలిస్టులు భద్రతాపరమైన ముప్పును ఎదుర్కొంటున్నారు. India Freedom of Expression Initiative సమన్వయకర్త సుహాస్ చక్మా తన వార్షిక నివేదికలో సభ్య సమాజం విస్తుపోయే వివరాలను తెలియచేశారు. వారు తన నివేదికలో పొందుపరిచిన వివరాలను పరిశీలిస్తే రెండు సున్నా ఒకటి ఐదులో ప్రాణాలు కోల్పోయిన జర్నలిస్టుల్లో డెబ్బై ఆరు శాతం మంది హత్యలకు గురైనారు. ఇందులో వృత్తిపరంగా వివిధ సందర్భాలలో సంచలన సమాచారాన్ని బయటపెట్టినందుకు రాజకీయపరమైన పగ ప్రతీకారాలతో హత్యలకు గురైన వారిలో జర్నలిస్టులే అధికులు అని అధ్యయనం వెల్లడించింది. ఈ నివేదిక జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ప్రమాదాల తీవ్రతను సూచిస్తుంది. ఈ జర్నలిస్ట్ హత్యలలో యాభై ఆరు శాతం హత్యలు పేరు ఉన్న రాజకీయ పక్షాల నాయకులు, సామాజిక సమూహాలు పాల్పడ్డాయి. ఏడు శాతం హత్యలు వివిధ నేర ముఠాలు చేశాయి అని గణాంకాలు చెబుతున్నాయి. జర్నలిస్టులపై జరిగిన దాడుల గత చరిత్ర ఇలా ఉంటే, వర్తమానంలో జర్నలిస్టులపై జరిగిన దాడులు, జరిగిన హత్యలకు సంబంధించి నమోదైన గణాంకాలు పరిశీలిస్తే పాత్రికేయులు ఎంత ప్రాణాంతక పరిస్థితులలో పనిచేస్తున్నారో సమాజానికి అర్థం అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో జర్నలిస్టులపై దాడులు విపరీతంగా పెరిగాయి. వృత్తి నిర్వహణలో కొందరు ప్రాణాలను సైతం కోల్పోతున్నారు. ఈ క్రమంలోనే రెండు సున్నా రెండు మూడులో ఐదుగురు జర్నలిస్టులు హత్యకు గురయ్యారు. దేశవ్యాప్తంగా రెండు వందల ఇరవై ఆరు మందిపై ప్రభుత్వ సంస్థలు, సంఘ వ్యతిరేక వ్యక్తులు, నేరస్తులు జర్నలిస్టులను లక్ష్యంగా చేసుకుని వివిధ రకాలుగా ఇబ్బందులకు గురిచేశారు. ఇక దేశవ్యాప్తంగా ముప్పై మంది మహిళా జర్నలిస్టులు అనేక వ్యవహారాల్లో టార్గెట్ చేయబడుతున్నారని నివేదిక తెలిపింది. ఢిల్లీలో అత్యధికంగా పన్నెండు మంది, కేరళ, మణిపూర్ ఐదు మంది చొప్పున, పశ్చిమ బెంగాల్ మూడు, పంజాబ్ రెండు, ఒడిశా, తెలంగాణ, యూపీ ఒక్కరు చొప్పున మహిళా జర్నలిస్టులే లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. వీరిలో ముగ్గురు అరెస్ట్ లేదా నిర్బంధానికి గురికాగా తొమ్మిది మందిపై ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఇంకా కొందరిపై వ్యక్తిగతంగా దాడి చేయడం, ఇళ్లపై దాడులు వంటి సంఘటనలు కూడా ఉన్నాయని నివేదిక తెలిపింది. భారత్లో సామాజిక ప్రయోజనం కోసం సత్యనిష్టతో పాత్రికేయ వృత్తిని అవలంబించే వారి ప్రాణాలకు భద్రత కరువైంది. సమాజంలోని రాజకీయ, సామాజిక, వ్యాపార వర్గాల నుండే కాక అధికార వర్గం నుండి కూడా అత్యంత ప్రాణాంతక క్రూర దాడులకు నిత్యం గురి అవుతూ జర్నలిజం దేశంలో అత్యంత ప్రమాదకరమైన వృత్తిగా మారింది అన్నారు. కాబట్టి దయచేసి గౌరవ సుప్రీం కోర్టు వారు సమాజంలో పాత్రికేయుల వాస్తవ స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని, మానవీయ దృష్టిలో పెట్టుకుని ఆర్టికల్ పదిహేను నాలుగు, ఆర్టికల్ పదహారు నాలుగు ప్రకారం ప్రత్యేక సమూహంగా గుర్తించి మా హక్కులను పరిరక్షిస్తూ మా జీవన స్థితిగతులను మెరుగుపరిచేందుకు అవసరమైన కనీస అవసరాలు అయిన గృహవసతి కల్పించేందుకు ప్రభుత్వాలకు అవకాశాలు కల్పిస్తూ జస్టిస్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ భట్ ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పును పునః పరిశీలించి పాత్రికేయ సమాజానికి తగు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం.